వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెనుగొండ మాజీ ఎమ్మెల్యే శంకర్ నారాయణ, నీ హయాంలో నువ్వు నీ అనుచరులు చేసిన ఆకృత్యాలను మండల ప్రజలు మర్చిపోలేరని, వానవోలు పంచాయతీ నుంచి పది కుటుంబాలకు పైగా మీ దౌర్జన్యాలను తట్టుకోలేక వలసలు వెళ్లిపోయిన సంగతి నీకు తెలియదా? మీ అధినాయకుడే నీ ఆకృత్యాలను గ్రహించి జిల్లా సరిహద్దులు దాటించినా అక్కడ సైతం ప్రజలు నిన్ను చీదరించుకున్న సంఘటన నిజం కాదా? ప్లేస్మెంట్ లేని రాజకీయ నాయకుడిగా మిగిలిపోయావని తీవ్రస్థాయిలో మండిపడ్డారు హిందూపురం మాజీ ఎంపీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నిమ్మల కృష్ణప్ప. మాజీ మంత్రి శంకర్ నారాయణ కూటమి నేతలపై చేసిన ఆరోపణలను ఖండిస్తూ గోరంట్ల మండలంలో బుల్లెట్ అనే నీ అనుచరుడు చేసిన అరాచకాలు, అక్రమ దందాలు, ఓ శాఖను అడ్డపెట్టుకొని కర్ణాటక మద్య విక్రయాలు, పేకాట వంటి వ్యాపారాలు నిర్వహించడం నిజం కాదా అని ప్రశ్నించారు. వైసీపీ నేత శంకర్ నారాయణ, నీ హయాంలో గోరంట్ల మండలం వ్యాప్తంగా లేఅవుట్ నిర్వహణ నిర్వాహకుల నుంచి ఏకరాకి ఎంత మొత్తంలో వసూలు చేశారు? బూతుల వద్ద దేవుని మాన్యం కాజేసేందుకు మీరు చేసిన ప్రయత్నాలు, ఇలా అనేక మీ అక్రమాలపై త్వరలో విచారణ ప్రారంభమవుతుందని, తప్పకుండా నిజాలు నిరూపించి నీ చేతికి బేడీలు వేసే టైం దగ్గరలో ఉందని ఆయన జోస్యం చెప్పారు. జనసేన జిల్లా కార్యదర్శి సురేష్ మీ అవినీతి అక్రమాలను ఖండిస్తున్నాడని, ఏకంగా పటం నడిబొడ్డున దాడి చేశారని, అది నా కళ్ళ ఎదుటే జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ నిమ్మల చంద్రశేఖర్, మాజీ ఎంపీటీసీ హంపయ్య, పట్టణ T D P convener Kakkala Raghunath Reddy, Rammohan, Devangam Srinivasulu, Nimmala Krishnamurthy, L M Narayanaswamy, మాజీ డీలర్ నరసింహులు, మాజీ మండల కన్వీనర్ సుబ్రహ్మణ్యం, ఫణికుమార్, వార్డు మెంబర్లు అగిషం నాగరాజు, రామచంద్ర, కమ్మవారిపల్లి శేఖర్, శ్రావణ్ కుమార్, కర్ణసోము, కమ్మవారిపల్లి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అనంతపురం పార్లమెంటు ప్రజలేమో మళ్ళీ ఇంటికి వెళ్ళిపోమని వాళ్ళు తరిమేసారు. ఎక్కడా జాగా లేక ఇప్పుడు మళ్ళా గోరంట్లకు వచ్చినాడు ఈయన. ఏమైనా మళ్ళీ గోరంట్లో చోటు దొరుకుతుంది అనుకుంటున్నాడో ఏమో, పెనుగొండలో చోటు దొరుకుతుంది అనుకున్నాడో ఏమో. ఎట్లాగే నీకు చోటు చోటు ఇచ్చే పరిస్థితి అయితే లేదు. కానీ శంకరనారాయణ, నువ్వు ఒకసారి గతాన్ని నీ ఐదు సంవత్సరాల కాలంలో నువ్వు మంత్రిగా ఉండి శాసనసభ్యుడిగా ఉండి నీ ఐదు సంవత్సరాల కాలంలో ఏం జరిగిందో ఒకసారి గతాన్ని గుర్తించుకో, గుర్తు చేసుకో శంకర. గుర్తు చేసుకోకుండా మాట్లాడద్దు. నీ హయాంలో ఉగ్ర ఉగ్రారంపల్లిలో ఐదు సంవత్సరాల కాలం ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయారు పది కుటుంబాలు నీ అరాచకానికి తట్టుకోలేక.
నువ్వు సపోర్టు చేసినటువంటి మండల నాయకులు, వైఎస్ఆర్ పార్టీ మండల నాయకులు చేసినటువంటి అరాచకాలకు తట్టుకోలేక, ఆ దురాఘాతాలకు తట్టుకోలేక, పోలీసులు సరైన సపోర్ట్ ఇవ్వలేక, నీ రికమెండేషన్ వల్ల నీ రికమెండేషన్ వల్ల పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించడం వల్ల ఆ రోజుల్లో నీ ప్రభుత్వంలో ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయినట్టు మర్చిపోయినావా శంకర? గుర్తులేదా? ఈ బుల్లెట్ బాబు చేసిండే అరాచకాలు కాదు ఆ రోజు? ఒకటా రెండా? మొత్తం కర్ణాటకలో ఉండేటువంటి మద్యం అంతా ఏర్లై పారిందే ఈ గోరంట్ల మండలంలో. ఎప్పుడైనా పట్టించుకుంటావా? ఈ బుల్లెట్ బాబు కాదా దానికి కారకుడు? ఇవన్నీ బయటికి తీకోకుండా పోతామా? నువ్వు వచ్చి ఖబర్దారైనంత మాత్రమే ఇటు భయపడేవాడు ఎవడన్నా ఉన్నాడా? ఇప్పుడు ఖబర్దార్ అనాల్సినటువంటి రోజులు ఎవరికి వచ్చినాయో ఒకసారి గుర్తు చేసుకో శంకరనారాయణ. ఇంకా నువ్వు ఖబర్దార్ అనే రోజులు ఉన్నాయా? వీటికి ఇంకా ఇంకా ఒకసారి ప్రెస్ మీట్ పెడితే వీటి నుంచి ఏం చేస్తామో దిక్కు తెలియని పరిస్థితి నీ పరిస్థితి. కుటుంబాలు కుటుంబాలు ఊర్లు వదిలిపెట్టి వెళ్ళిపోతే నీ అరాచకాలకు తట్టుకోలేక, ఒక పక్కన అరాచకము, ఒక పక్కన అవినీతి, ఇంకొక పక్కన అసాంఘిక సాంప్రదాయం, ఇంకొక పక్కన భూ కబ్జాలు, ఇన్ని నీ హయాంలో చోటు చేసుకునేటువంటిదన్నీ మర్చిపోయి మమ్మల్ని విమర్శించే పరిస్థితి. మా సాంప్రదాయం అది కాదు, మా ప్రభుత్వ ధ్యేయం అది కాదు. అభివృద్ధే మా ధ్యేయం, శాంతి కాపాడటమే మా ధ్యేయం, ఎవరిని ఊరిడిపించే ధ్యేయం మా ధ్యేయం కాదు. నీ నాయకుల మీదే నెలల కొద్దీ కేసులు పెట్టి బెయిల్ కూడా రాకోకుండా నెలల నెలల కాలం పాటు జైల్లో పెట్టిండే సాంప్రదాయం మాది కాదు శంకర, గుర్తుపెట్టుకో. ఏ విధంగా భూ కబ్జాలు చేశావు, ఏ విధంగా అరాచకాలు చేశావు, లేఅవుట్లు వేస్తే నీకెంత కప్పం కొట్టాలా, ఇవన్నీ మర్చిపోలేదు. ఇవన్నీ వెనక్కి తీస్తాం, బయటికి తీస్తాం. బయటికి తీసి నీ నువ్వు నీ నీ మద్దతుదారులు ఎవరెవరైతే ఇందులో పాల్గొని ఉన్నారో వీళ్ళందరి కథ కమిషన్ బయటికి తీసాక వదిలిపెట్టము. వదిలి నీ నీ అంత ఈజీగా వదిలిపెడతాం అనుకుంటున్నావు శంకర? సాక్షాత్తు ఆ రోజు ఎంపీగా ఉన్నటువంటి నేను సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకుని వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేసిండేటువంటి బ్రిడ్జిది శిలాఫలకాలు జేసీబీలు పెట్టి నూకిచ్చేస్తే ఇది మర్చిపోయినావా? మళ్ళా నేను కలెక్టర్ కంప్లైంట్ చేసి ఫ్రెష్గా ఇంకొక శిలాఫలకం తయారు చేయించి బిగించినానేడా, నేను మర్చిపోలేదు శంకర, నాకు గుర్తే ఉండా ఇంకా ఇప్పటికీను. ఎవరు శిలా శిలాఫలకాలు నూకేసినారు, ఎవరు ధ్వంసం చేశారు, ఇవన్నీ మేము మర్చిపోలేదు శంకర. అన్నీ గుర్తుపెట్టుకోవడం, ఇవన్నీ కేసు బయటికి తీస్తాం, వదిలిపెట్టాం.
మేము తెచ్చిండే ఫండ్స్కి నువ్వు శిలాఫలకం వేసుకున్నా మేమేం బాధపడలే, నీ శిలాఫలకం అట్లే ఉంది. కానీ ఆ తెచ్చిండే ఫండ్స్కి ఫౌండేషన్ స్టోన్ వేసిండే శిలాఫలకాన్ని నూకిచ్చేసినటువంటిది మర్చిపోద్దు శంకరా. ఇవన్నీ బయటికి తీసి ఆ రోజు ఇంకోటి ఏమంటే, ఈరోజు కూటమి మండలంలో ఉండేటువంటి కూటమి కార్యకర్తలు నాయకులు దీని మీద దాడి చేశారంటారు. మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? రెడ్ హ్యాండెడ్గా ఎవరైనా చిక్కినారా? ఆ బుల్లెట్ బాబు అనేవానికి అనేక భూ కబ్జాల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, అనేక క్రైమ్ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, మద్యం మాఫియాలో అనేక మందితో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఏం ఏం గొడవలు వచ్చి వానికి ఏం నెత్తిరి పడినాయో మాకు ఎవరికి తెలుస్తుంది? ఎవరన్నా కూటమి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరన్నా అటెండ్ అయ్యి రెడ్ హ్యాండెడ్గా దొరికింటే చెప్పు, లేదా నీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉంటే చెప్పు. ఏమి ఆధారాలు లేకోకుండా ఏమి లేకోకుండా కేవలం ఊరికి విమర్శించేదానికి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్తావా శంకరా? నువ్వు హుషారుగా ఉండాయా శంకరా? నువ్వు చేసిన అరాచకాలన్నీ బయటకు తీస్తాం, వదిలిపెట్టేది లేదు. అంత ఈజీగా వదిలిపెడతావు అనుకుంటున్నావా? కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మసులో అయిపోయింది. ఇటు నుంచి అక్కడ తరిమేశారు, అక్కడి నుంచి ఇక్కడ ఇంటికి తరిమేశారు. ఇంకేడ కూర్చునే జాగా లేదు నీకు. బుద్ధి తెచ్చుకొని మసులుకునేది నేర్చుకో. అనవసరంగా కూటమి నాయకుల మీద, కూటమి కార్యకర్తల మీద ఆధారాలు లేని అభాండాలు మోపితే మాత్రం ఊరుకునేది లేదు. ఆ రోజే చెప్పాను, బూదిల్లో దేవుని మాన్యాన్ని కొల్లగొట్టే ప్రయత్నం చేసిన రోజునే బేడీలేసి నడిపిస్తాం నడిబజార్లో అని చెప్పి చెప్పిన ఆ రోజులు వస్తాయి, మర్చిపోతు నువ్వు. అది మాకు గుర్తుంది. దేవుని మాన్యానికి జోలి పోయే నువ్వు నీకు మూసుకోంది, ఇంకా మూసుకునే రోజులు వస్తూ ఉన్నాయి.
ఇప్పుడు అలాంటి సంఘటనలపైన వాళ్ళ మీద కేసులు నమోదు చేసి బేడీలు వేయించే పరిస్థితి ఉందా ఇప్పుడు?
అన్నీ బయటికి తీస్తాం బ్రదర్, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎట్లయితే ఆడ ఉండే ఎకరాల కంటే ఎక్కువ ఎకరాలు నీకు ల్యాండ్ రికార్డులో నమోదై ఉండాయో, ఏ విధంగా నమోదవుతాయి, ఎవరి ప్రోద్బలంతో నమోదైనాయి, ఏ అధికారులు దీనిలో ఇన్వాల్వ్ అయినారు, ప్రభుత్వ ప్రమేయం ఏమేమి ఉంది, ఇవన్నీ బయటికి తీస్తాం, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నేను నడిబజార్లో నడిపిస్తానంటే నడిబజార్లో నడిపించాలంటే నాకు ఆధారం లేకుండా నేను కూడా ఏం చేయలేము కదా. కాబట్టి ఇవన్నీ బయటికి తీస్తాం, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మేమేం మర్చిపోయినాం అనుకుంటున్నారా? మరి ఇవన్నీ కూడా తీసి నువ్వు చేసిన తప్పులు ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి.
ఇవన్నీ బయటికి తీస్తాం, వదిలిపెట్టే. లేఅవుట్లు ఎవరెవరు వేశారు, లేఅవుట్లు వేసి ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరెవరు రిజిస్టర్లు చేశారు, ఎంతెంత రిజిస్టర్ అయింది, ఎవరెవరి దగ్గర ఎంతెంత తీసుకుంటావు, వాళ్ళందరి మీద వాళ్ళందరి దగ్గర నుంచి కంప్లైంట్లు తీసుకుంటాం, వదిలిపెట్టాము. కంప్లైంట్లు తీసుకొని ఈయన ఎంట పడతాము, ఎంతెంత వసూలు చేసినాడు, ఎక్కడెక్కడ వసూలు చేసినాడు అని చెప్పాడు. పొలం దగ్గరికి పోయి నేను వస్తూ ఉంటే నడ్డి బజార్లో కొడతా పోయినారు. ఓ ఏక ఏకాకిని చేసి నడ్డి బజార్లో తన్నుకుంటా కొట్టుకుంటా అయ్యో అంటా ఉంటే కూడా ఎవరు కాపాడే పరిస్థితులు అయితే నేను మోటార్ సైకిల్ వచ్చాను. అప్పుడు నేను ఎకాఎకన ఉరికెత్తుకొని స్పీడ్గా వచ్చి కారు నిలబెట్టుకొని పోలీసులు పిలిపించి ఇట్లా ఫలానా జనసేన సురేష్ని కొడతా ఉన్నారు, ఇమ్మీడియట్గా మీరు పోండి అని నేను ఆడుండి పోలీసుని పంపించి నేను తర్వాత ఇంటికి వచ్చాను. రెడ్ హ్యాండెడ్గా నేను చూశాను, నేను నా కళ్ళ నా కళ్ళతో నేను చూశాను. నేను పోలీసులు కంప్లైంట్ చేశాను. బయట నిలబడి పోలీసులు పిలిచి, రోడ్డు మీద నిలబడి పోలీసులు పిలిచి ఇట్లా ఈ విధంగా సురేష్ అనే పిల్లోని కొడతా ఉన్నారు, మీరు ఇమ్మీడియట్గా పోండి అని అంటే అప్పటికప్పుడు పోయి ఆ పిల్లోని పిలుచుకొచ్చినారు. ఆ రోజు మేము చూసాం. మరి నీ దగ్గర ఏమైనా ఉన్నాయి ఆధారాలు? తెల్లవారుజాము కాడ కిటికీ ఇప్పుడు ఇంక తెల్లవారుజాము కాడ నడిజాము కాడ వేసే రోజులు లేవు శంకరా. తెల్లవారుజాము కాడ నడిజాము కాడ వేసే రోజులు లేవు. వేసేది ఏదైనా ఉంటే నేరుగానే మేము ప్రజాస్వామ్య పద్ధతిలోనే మేము ముందుకు పోతామే తప్ప ఎట్లంటే అట్లా నడిజాములో వచ్చే రోజులు లేవు ఇంకా.